ఒకసారి చూడండి, లేకపోతే ఒక లుక్ వేసేయండి. నేను చాలా రోజులు చెప్తూ వస్తున్నాను. నేను ఏం రాస్తున్నాను అసలు ఈ నెల రోజుల నుంచి వీటిని గురించి మీతో పంచుకుంటాను. నా కలం బాణాలని, ఇవి నా కలం బాణాలు. పోలింగ్ మొదలైన రోజు నుంచి, సారీ నామినేషన్ మొదలైన రోజు నుంచి పోలింగ్ దాకా నేను రాసినవి. ఏం రాశానో మీరు వినండి ఒకసారి. అంటే ఎందుకంటే రకరకాల అన్నిటికీ జవాబులు ఎందుకు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే బీజేపీ పొత్తు చంద్రబాబు, తాడి చెట్టు ఎక్కారట దూడగడ్డి కోసం, బీజేపీ ఏపీనే వంచిన బీజేపీ సహవాసం, హోదాకే ఎగనామం మొన్న వీర పోరాటం, హోదాకే ఎగనామం మొన్న వీర పోరాటం, అధికారం ఆశతోటి మోడీకా దాసోహం. ఇది నేను టీడీపీ మీద రాసింది ఫస్ట్ డే అండి ఇది. Why not one seventy five Y C P నినాదం, దీని మీద నేను ఏం రాశాను చూడండి. ఆశకైనా ఉండొద్దా జగనైన్ జగనన్న హద్దు, అన్నీ మాకేనంటూ మరీ ఓవరొద్దు. ఆశకైనా ఉండొద్దా జగనన్న హద్దు, అన్నీ మాకేనంటూ మరీ ఓవరొద్దు. కాస్త అటు ఇటుగైనా వచ్చేనా విజయం, హోరా హోరీ సమరం కడదాకా సంశయం, హోరా హోరీ సమరం కడదాకా సంశయం. ఇది నేను మొదటి రోజు రాశానండి ప్రజాశక్తిలో, బొమ్మతో సహా. ఇప్పుడు ఈరోజు చెప్తున్నారు అందరు చాలామంది, ఇది ఇది మొదటి రోజు చెప్పాను నేను, ఈరోజు కూడా రాశాను, అది కూడా మీకు వినిపిస్తాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ చెప్పడాలు అదే పనిగా సమయం కూడా చాలదు కదా. ఇంకా మూడోది, కేంద్ర బీజేపీ పాకిస్తాన్ కోసం కాంగ్రెస్ ప్రణాళిక అని బీజేపీ మాట్లాడింది. ఆ రోజు నేను రాశాను, రాత్రి పగలు అదే పనిగా మతోన్మాద భాష, హిందూ ముస్లిం పేరిట విడగొట్టే ధ్యాస, పాకిస్తాన్ గోలేమిటి ఎలక్షన్ల మోడీ, చరిత్రలో గాయాలను కెలుకుట ఏం పాడి. పాకిస్తాన్ గోలేమిటి ఎలక్షన్ల మోడీ, చరిత్రలో గాయాలను కెలుకుట ఏం పాడి. కాబట్టి ఇందులో మూడు ఉన్నాయి. బీజేపీతో వాళ్ళు పొత్తు ఎందుకు పెట్టుకున్నారు, హోదా ఎలా తెస్తారని ఉంది. అలాగే why not one seventy five అంటే ఆశకైనా ఉండొద్దా జగనన్న హద్దు, అన్నీ మాకేనంటూ మరీ ఓవర్ వద్దు అని. ఇంకా చాలా ఉన్నాయండి. బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసింది, ఆ రోజు చెప్పాను. విభజనలే ఎజెండాగా బీజేపీ ప్రణాళిక, ఏకపక్ష రాజనీతి మోదీజీ ప్రహేళిక, ఒకే కోడు ఒకే పోటు చాప చుట్టూ ఆశ, వైవిధ్యపు భారత్ భారతాన చెల్లేనా ఛాందస. ఎట్లా కుదురుతుంది వైవిధ్య భారతంలో చాప చుట్టే ఆశ అని? సానుభూతి కోసమే జగన్ డ్రామా అన్నారు. రాయి విసిరినప్పుడు, రాయి దెబ్బ తగిలినప్పుడు నేను ఆ రోజు అన్నాను, ఎలక్షన్ల సమయంలో హింసాత్మక దాడి, ఖండిస్తామంటూనే ఏల కత్తి కోడి, ఖండించామంటే కోడి కత్తి ఇదంతా ఎందుకని. విఘ్నత గల ఓటర్లే ఇత్తురుగా తీర్పు, విద్వేషం కక్కనేల శాంతి బాట నేర్పు. సో ఓటర్లు తీర్పిస్తారు మనం, కానీ శాంతిగా ఉండాలి, ఇది మంచిది కాదని చెప్తామని. ఇదే కదండి రాజధాని గురించి కూడా కేంద్రం ఒక ప్రకటన చేసింది. రాజధాని లేక లేదు కాబట్టి మేము ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం పెట్టలేదు అని కేంద్రం. దాని మీద నేను రాశాను. ఏది రాజధాని జాడ కోరిందట కేంద్రం, అమరావతి మాటేదో చెప్పలేదా చంద్రం, చెప్పలేదా చంద్రబాబు నాయుడు మీతో పొత్తు పెట్టుకున్నాడని. రాష్ట్రానికి మేలు కొరకు కట్టినట్టు ఎన్డీఏ ఆర్బీఐ అడ్డంకికి ఆన్సర్ ఏది ఇవ్వదా? ఎన్డీఏ కదా మరి ఆన్సర్ ఎందుకు ఇవ్వట్లేదు? ఆర్బీఐకి చెప్పలేరా అమరావతి రాజధాని మేము అదే దానికే కట్టుబడి ఉన్నాం? ఇది నేను అడిగింది. పవన్ కళ్యాణ్ గురించి కూడా, సిపిఎస్ గురించి ఒక మార్గం చూస్తాను అన్నాడు పవన్ కళ్యాణ్. మోదీ బాబు మూగ మోదీ బాబు మూగనోము పవన్ గారి సినీ గేము, అయినోళ్లను కాపాడను వాగ్దానపు వర్షం. సో మోదీ బాబు ఏమో మూగనోము పట్టారు సిపిఎస్ I mean OPS మీద. పవన్ కళ్యాణ్ నేను మార్గం చూస్తానంటారు. అప్పుడు నేను రాశాను ఇది, మోదీ బాబు మూగనోము పవన్ గారి సినీ గేము, అసలోళ్లను కాపాడను వాగ్దానపు వర్షము, రూటు చూపు వాళ్ళని అడిగి సాగుతున్న బాటసారి, నోటి మాట నమ్మేరా ఆపై మళ్ళీ సారీ. అంటే ఏంటి, రూటు వాళ్ళని అడిగేవాళ్ళు మీరు ఎలా దారి చూపుతారు? రూటు మ్యాప్ వాళ్ళ రూట్ మ్యాప్లో మీరు వెళ్తున్నారు. రూటు మ్యాప్ వాళ్ళని అడిగి సాగుతున్న బాటసారి, నోటి మాట నమ్మేరా ఆపై మళ్ళీ సారీ. ఆ బాటసారి నోటి మాట ఎవరు నమ్ముతారు, ఆ తర్వాత ఎలాగో సారీ చెప్తారు అని. రాళ్ళు బూతుల చుట్టూనే కూటమి వైసీపీ రెండు దాని చుట్టే ఉన్నాయని సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు ఒక కామెంట్ చేశాడు. రాళ్ళు బూతుల చుట్టే రాజకీయ రచ్చ, ఏపీ ప్రజల ప్రయోజనం ఏమున్నది పిచ్చ, పిచ్చే ఇక్కడ ఏం లేదని. రాళ్ళు బూతుల చుట్టే రాజకీయ రచ్చ, ఏపీ ప్రజల ప్రయోజనం ఏమున్నది పిచ్చ, ఇకనైనా కావద్దా కావద్దా ఓ సమగ్ర యోజన, ఓటేసే ముందుగానే చేద్దామా యోచన. కాబట్టి రాళ్ళు బూతులు తిట్టుకోవడం తప్ప అసలు ఎక్కడుంది సమగ్రంగా అని ఇంకా చాలా ఉన్నాయి అన్నీ చెప్పడానికి మనకు సమయం కూడా చాలదు, అవసరం కూడా లేదు. కానీ అసలు ధోరణి ఎలా ఉంది అనే దానికోసం విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ గురించి మేమంతా సిద్ధం పెట్టాడు.
మేమంతా సిద్ధం సభకు ముందే నేను రాశాను, విశాఖలో జగనన్న జాతరతో సిద్ధం, ఉక్కుపైన నోరెత్తను సుతరాము నిషిద్ధం. జాతరకు సిద్ధమే కానీ ఉక్కుపైన నోరెత్తరు, సుతరాము నిషిద్ధం, అది నిషిద్ధం అని. మోదీ గారికి కోపం తెప్పించే మాట కలనైనా పలికేరా బాబు జగన్ నోట. మోదీ కోపం వచ్చే మాట వీళ్ళెవరు పలకరు. ఇద్దరు ఎక్కడ ఒక్కరినైనా ఉంటే మీరు ముస్లింలకు సంపదలు ఇస్తారు ఆస్తుల్లాగే అని మోదీ అన్నారు. అప్పుడు నేను రాశాను, దేశంలో సంపదలే ముస్లింలకు పంచటమా, దేశంలో సంపదలే ముస్లింలకు పంచటమా, మత్సరాలు పెంచేందుకు చిచ్చే రగిలించటమా. అక్కడేం పంచడం లేదు, మీరు మత్సరాలు పెంచుతున్నారు. భారత్ ఇది అందరిది కాదా పిఎం మోదీ? ఓట్ల కొరకు ద్వేష భాష పదవికి నప్పని జోడి. మీ పదవితో ఎలా కుదురుతుందండి ఈ ద్వేష భాష అని. మా మిత్రుడు ఎంపీ, నాకేం నేను ఎప్పుడు కలవలేదు అనుకోండి, ఊరికే మీడియాలో ఆయన ఎంపీ, ఆయనకు ఉండిలో టికెట్ ఇచ్చినప్పుడు కూడా నేను రాశా సరదాగా, ఎట్లాగో తుట్టతుదకు దక్ దక్కిందా ఉండి టికెట్, ఎట్లాగో తుట్ట తుట్ట తుదకు దక్కిందా ఉండి టికెట్, రామరాజు స్థానంలో రామకృష్ణరాజు వికెట్, ఆయన బదులు ఇది వచ్చిందని. ఎన్డీఏ తగాదాలు ఏమవునో రాజా, ఎన్ని పాటలు పడ్డావో కాస్తైనా సోజా, కొంచెమైనా రేపు విశ్రాంతి తీసుకో, ఇప్పటి వరకు చెప్పి చెప్పి ఇదైపోయావు అని. అవినాష్ తప్పు చేయలేదు, నమ్మి టికెట్ ఇచ్చాను జగన్ అన్నాడు. అప్పుడు నేనేం రాశాను చూడండి, అవినాశుడు అమాయకుడు, నోరైనా తెరవలేడు, వేలైనా కొరకలేడు, ఎందుకు కోపం మీకని జగన్ బాబు ప్రశ్నలు, కుటుంబాలలో తగవులు, కుదుపులలో ప్రజలు, వాళ్ళ తగాదలకు ప్రజలు ఇదే తప్ప అవినాశుడు అమాయకుడు నోట్లో వేలు పెట్టినా కొరకలేడని ఈయన ఏంటి అని. మోదీ మాటలేదో మాట్లాడితే నడ్డాకు నోటీస్ ఇచ్చింది ఈసీ. అప్పుడు నేను రాసా, విద్వేషపు హక్కులతో చెలరేగిన మోడీ నమ్రతగా రాసిన నో నమ్రతగా నోటీస్ ఇది నడ్డాజీ చూడండి, ఈసీ నిశ్చయమెంతో ఇంతటితో తేలిపోయే, నిర్భయంగా వ్యవహరించు, ఆశలన్నీ కూలిపోయే. మోదీ అవన్నీ మాట్లాడేటంటే ఆయన కాకుండా నడ్డాకు పంపిస్తే ఉపయోగం ఏముంది, వాళ్ళకి నిర్భయం నిశ్చయం ఎక్కడుందో తేలిపోయింది కదా అని. టీడీపీలో ఎంపీలు నిలబడరని కేశినేని నాని అన్నారు మేము వెళ్ళిన కాంక్లేవ్లో. టీడీపీలో ఎంపీలు నిలబడరు, ఆయన నిలబడలేదు కదా. ఆయన అంటే ముఖ్యంగా ముగ్గురు ఉంటే ఆయన నిలబడలేదు, గల్లా జయదేవ్ నిలబడలేదు. ఇంతకు ముందు కూడా ఉపేంద్ర దగ్గర నుంచి, రేణుకా చౌదరి దగ్గర నుంచి చాలామంది మొత్తం రాజ్యసభ సభ్యులందరూ కలిసిపోయారు. సో ఇది కథ వేరు, కానీ అప్పుడు నేను అన్నాను ఏవి తల్లి నిరుడు కురిచిన హిమ సమూహంలో అన్నాడు కదా శ్రీశ్రీ, అట్లా ఏవమ్మా పోయినేడు కురిచిన హిమ సమూహాలు పార్లమెంటుకే వెళ్ళిన మన టీడీ మన పార్లమెంటు వెళ్ళినట్టు మన టీడీపీ సభ్యులు. ఆది ఆది నుంచి ఇదేమిటో అచ్చిరాని వ్యవహారం, ఎప్పుడు అచ్చిరాలేదు. రాజ్యసభలో చూస్తేనో మొత్తం పార్టీ మాయం. రాజ్యసభలో అసలు పార్టీ ఏ మాయమైపోయింది ఇంతమందిని గెలిపిస్తే చంద్రబాబు అని. ఇవన్నీ ఎవరు ఉద్దేశించి ఉన్నాయండి? ఇందులో మినహాయించింది ఏదైనా ఉందా? ఇంకా నేను చెప్తా వినండి. ఎందుకంటే ఒక పెద్ద దుష్ప్రచారం పని కట్టుకొని చేశారు కాబట్టి ఇవి పత్రికలు రాసినవి. తెర అనే పేరుతో రాస్తాను, Telakapalli Ravi అని. ఆ మాత్రం ఓపిక వీళ్ళకు ఉండదు అనమాట, తిట్టిపోయటం తప్ప. రైల్వే జోన్కు స్థలంపై కేంద్ర మంత్రి అబద్ధం చెప్పారు బొత్స. జోనే ఇవ్వని కేంద్రం స్థలం పైన నెపమా, హోదా లోటు నిధులు ఇచ్చిందేం చెప్పమా, అసలు ఇచ్చిందేముంది? మోడీజీ తలుచుకుంటే ఇదో పెద్ద సవాలా, ఇచ్చామంటూ బొత్స చెప్పేవే నిజాలా. ఆయన తలుచుకుంటే సవాల్ కాదు, ఈయన చెప్పేది మటుకు నిజమేంటి అని. రోజు హిందూ ముస్లిం గొడవ, హిందూ ముస్లిం గొడవ, అపరేమి ప్రధాని, దేశ నో నేత నోట రోజు మతోన్మాద కహాని. మానవత్వమే ముఖ్యం వద్దండి కుటిల నీతి, విశాల భారతదేశం ఆలపించు ఐక్య గీతి. లక్ష్మణ జేడి లక్ష్మణ్ ఆయన మీద ఒకటి రాశాను నేను యాక్చువల్గా. ఎవరిని మంచి రాశాను, విమర్శ రాశాను. ఏమన్నాడు ఆయన, నన్ను అంతమొందించేందుకు కుట్ర అని ఆయన ఒక కంప్లైంట్. అప్పుడు నేను రాశాను, సిబిఐ టాప్ క్యాప్ ప్రాణాలకు టాప్ కాప్ అంటారు కదా, సిబిఐ టాప్ కాపు ప్రాణాలకు ముప్ప, ఎలక్షన్ల వేడిలోన ఇదో కొత్త నిప్ప, నేతలనే ఆడించిన గనుల గాలి రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి గురించి నేను చెప్తున్నా ఇక్కడ. నేతలనే ఆడించిన గనుల గాలి రెడ్డి, అధికారులదేమున్నది రాజకీయం అంటే. అధికారులదేముందండి, వాళ్ళు కదా తేల్చాలి అని. అంటే చెప్పాలంటే అండి, Y C P manifesto, T D P super six, ఇది ఈ ఇద్దరి మీద నేనేం రాశాను, వైసీపీ టీడీపీ ప్రణాళికల పోటీ, బీజేపీ బీజేపీ బాటలోనే విధేయతే చాటి. వైసీపీ టీడీపీ ప్రణాళికల పోటీ, బీజేపీ బాటలోన విధేయతే చాటి. వెల్ఫేర్ హైటెక్ విజనుల హడావుడిలో ఏపీ, ఆయనదేమో వెల్ఫేర్ విజన్, ఇదేమో hitech vision. Welfare hitech విజనుల హడావుడిలో ఏపీ, దీర్ఘకాల సమస్యలకు పరిష్కారం ఏది? మాయావతి వీళ్ళందరూ కాకుండా జాతీయ స్థాయిలో కూడా రకరకాల అవకాశవాదాలు కదా. కూటమికి బీఎస్పీ పోటని ఒక వార్త వచ్చింది. మోడీపై పోరులోన కానరాని మాయావతి, లౌకిక శిబిరం వీడెను కరిగిపో గత ఖ్యాతి. మోడీపై పోరులోన కానరాని మాయావతి, లౌకిక శిబిరం వీడెను కరిగిపోవ గత ఖ్యాతి. ప్రజాస్వామ్య రక్షణలో బీఎస్పీ పాత్ర మళ్ళీ మొదలయ్యేది ఎప్పుడో బహుజన మిత్ర, బహుజన మిత్ర ఎప్పుడు మొదలవుతుంది అని. ఒక్క ముస్లింకు అన్యాయం చేయమన్నాడు చంద్రబాబు.
ఎలా బీజేపీతో ఉండేది క్వశ్చన్. హిందుత్వ పార్టీతో బతిమలాడి దోస్తి, దూరమైన ముస్లింలను ఊరడించు కుస్తీ, ఆయన అవస్థపడుతున్నాడు. లౌకికమను కొలబద్దే వదిలేసిన పిదప నమ్మకమిక ఏమున్నది పావులెన్ని కదుప. ఏముంది మీరు ఇది వదిలేసిన పిదప ఎన్ని కదిపితే ఏముంది అని. ఇవన్నీ పత్రికల్లో వచ్చేయండి. దేవగౌడ మనవడి మీద ఉంది సరే. మహారాజులను అవమానించిన నిజాముల అరాచకాలపై మౌనమా అని మోదీ ఒక ప్రశ్న వేశాడు. రాజులు మహారాజులు నవాబులు సులతానులు, మతం పేరు ఏదైనా ఒకటేగా ప్రభువులు. రాజులు సులతానులు ఎవరైతేనేమి పలికిన మాటలలోన పరమార్థం వదిలిపెట్టి పెడార్థాలు మోడీజీ తగవండి పగబట్టి. అసలు పద మాట ఏంటి, రాజుల మీద అదే పీడన వద్దంటే ఇదేంటి అని. చాలా అండి, ఏదో వదిలిపెట్టలేదు. చూడండి Dharmana Prasadarao land title act సందేహాలు, ఆయన ఇచ్చిన వివరణ కొంచెం తికమగ్గా ఉంది. అప్పుడు నేను నన్ను రాశా, సందేహాలే పెంచిన ప్రసాదమా ధర్మాన, భూ హక్కుల చట్టంతో చిక్కులెన్ని వచ్చేనా, దస్తావేజులు మీకే హస్తగతం అయ్యాక చస్తామేమేమిక కోర్టులకే తిరగలేక. దస్తావేజులు మీ హస్తగతమై కావు అని మళ్ళీ తర్వాత చెప్పారు. ఎనీవే ఆ రోజు రాసినటువంటిది. బీజేపీ అనేది ఈ ప్రణాళికలో ఉందా లేదా పెద్ద ప్రశ్న. రాష్ట్ర ప్రయోజనాల కొరకు ఎన్డీఏ కూటమి అధికారపు వేట తప్ప ఏమున్నది చూపుమే అంటున్నారు. కానీ ఏముంది ఇక్కడ? జట్టులోన ముగ్గురు అయితే ఇద్దరిదే ప్రణాళిక. ప్రణాళిక వీళ్ళిద్దరే ఇచ్చారు. బీజేపీ ఉందో లేదో అస్పష్టం. కలసిరాని బీజేపీ ఇచ్చేదేమున్నది, అసలు ప్రణాళికలోనే కలవలేదు ఇంకా అని. జాతీయ విషయాలు కూడా రాశానండి. ముద్రగడ పద్మనాభం ఆయన పవన్ కళ్యాణ్ గెలిస్తే నేను పేరు మార్చుకుంటా అన్నాడు. నేను అప్పుడు రాశాను, ఓడిపోతే పేరు మార్పు ఎందుకులేండి అయ్యా, అయ్యా అయ్యా అంటుంటాడు కదా ఆయన. ఓడిపోతే పేరు మార్పు ఎందుకులేండి అయ్యా, ప్రజల తీర్పు వచ్చునులే మీకు పవన్కు మధ్య. ప్రజలు తీర్పిస్తారు కదా, మీరు ఎందుకు? పిఠాపురం పులివెందుల సవాళ్ళన్నీ కూడా కుల ప్రాంత తగాదాలు పెంచును కడ చూడ. ఇవన్నీ కూడా కుల తగాదాలు, కులం ప్రాంతం ఈ తగాదాలు పెంచుతాయి అని. రాష్ట్రంలో హిందువులపై ముప్పేట దాడి అని శ్రీనివాసానంద సరస్వతి ఒక ఆయన రాశాడు, ఆరోపించాడు. హిందువులను రెచ్చగొట్టు దింపుడు కళ్ళ మాచలు ప్రజల్లోన చిచ్చు పెట్టు కుటిల నీతి అహర్నిశలు. ఏపీలో ఈ ఆటలు సాగవులే శ్రీనివాస, మతం పేరుతో ఓట్లు రావండి ఆశ దోశ, ఆశ దోశ అప్పడం.
ఇప్పుడు నేను ఇందాక చెప్పా కదా, మేనిఫెస్టో మా పూర్తి సమ్మతితో ఉంది, బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జ్ సిద్ధార్థ సింగ్. సో ఆయన ఒక ప్రకటన చేశాడని ఒక కొన్ని పత్రికల్లో కొన్ని మీడియాల్లో వచ్చింది. ఆ రోజు నేను రాశాను, సమ్మతి ఉంటే గమ్మున ఉన్నారే సిద్ధార్థ, చెయ్యైనా వేయలేదు బొమ్మ మీద మహాత్మా. సిద్ధార్థ గారు, మీరు సింగ్ గారు, దాని మీద మీరు కనీసం చెయ్యి కూడా వేయలేదే ప్రణాళిక మీద, దాగుడు మూతలతోనే దగా చేయలేరు మీరు అని. నెక్స్ట్ ఇట్లా ఇంకా చాలా ఉన్నాయండి. పోలవరం కోసం చెస్ చేస్తామని పవన్ కళ్యాణ్ ఆ రోజు రాసేది. మోడీతో మాటలాడి తెస్తామంటిరి అన్నీ, ఇప్పుడేమి ప్రజలపైన సెస్సు పిలుపు ఫన్నీ ఫన్నీగా ఉంది, మీరు ఇప్పుడు అన్నీ తెస్తామని మా మీద వేయటం. కేంద్రందే బాధ్యతలట ఖ్యాతిగన్న పోలవరం పూర్తయ్యే తెరువు లేక కలుగుతోంది కలవరం, ఆందోళన కలుగుతుంది అని. జగన్ బాబు కేసులు కోర్టులో తేల్చాలని జేడీ చెప్పాడు. ఇద్దరు కేసులు, మీరు ఆయన చెప్పిన దాంట్లో ఇద్దరు కేసులు బాగా చెబితిరిగాని జగమెరిగిన సత్యం, రాజకీయ రణాలతో రణగుణులే రణగుణ ధ్వనులే నిత్యం, ఇతరుల కేసుల జాప్యం జరిగిందా కుట్ర, మేము చిక్కు చిక్కుపడ్డామా మోసం ఖండన పట్ర. అంటే ఇతరుల కేసులు అయితే కుట్ర, మా కేసులో అయితే మటుకు ఇది మోసం కుట్ర, అది పట్ర, ఆ పదాలు ఆ ఖండన పట్ర అని. ఇంకొకటి ల్యాండ్ టైటిల్ యాక్ట్, దాని మీద కేంద్రం ఆదేశంతో రాష్ట్రం తెచ్చిన చట్టం కాస్త కూస్త భూములున్న సన్నకారుకే నష్ట కట్టం కష్టం. సో ఆ చట్టం సన్నకారుకే కట్టం. మోదీజీ ఎన్డీఏ ముంపును తొలగిస్తారా, జగన్ సారు తిరిగి వస్తే తప్పును సవరిస్తారా, తెచ్చిందే మోదీ, ఇంకా దాన్ని వాళ్ళు సరి చేస్తారా వీళ్ళు సరి చేస్తారా? ఇంకా చాలా బాగున్నాయండి, ఇంకా చాలా ఉన్నాయండి, బాగున్నాయి కదా, ఇంకా చాలా సంఖ్యలో ఉన్నాయి. ఇంకెప్పుడైనా మనం చూద్దాం. ముద్రగడ క్రాంతి మధ్య మాటల యుద్ధం ఆయన కూతురుతో, అయ్యారే బాగున్నది అయ్యా తనయ యుద్ధం, జగన్ పవన్ పక్షంగా వీడియోలు సిద్ధం, ఎవరి తీరు వారిదిలే డెమోక్రసీ కాలం, ప్రాపర్టీ అన్నారే అదే తప్పు భావం, నా కూతురు నా ప్రాపర్టీ కాదన్నాడు, ప్రాపర్టీ అన్నారే అదే తప్పు భావం. మళ్ళీ పెన్షనర్ల గో ఘోష, వాళ్ళకి ఇవ్వడంలో ఇబ్బంది వచ్చింది. వాకిటికే వాలంటీర్లు తెచ్చినట్టు పెన్షన్లు, ఎలక్షన్ల యుద్ధంలో చావు బతుకు టెన్షన్లు, ఎలక్షన్లు అంటే ఇది ఇది ఒక టెన్షన్. మళ్ళీ మొదలయ్యిన బలహీనుల ఘోష, ఎవరిది తప్పో తేలని రాజకీయ శోష. ఎవరిది తప్పో వాళ్ళు తప్పని వీళ్ళు అంటారు, వీళ్ళు తప్పని వాళ్ళు అంటారు. కానీ శోష మటుకు పెన్షనర్లకు వచ్చేది. ఇంటింటికి పెన్షన్ పెన్షన్లపై తొలి సంతకం జగన్ అన్నాడు. ఏది ఇప్పటి సంగతి చూడు, అప్పుడు నేను రాశాను. మళ్ళీ గెలిచే సంగతి ఓటరు తీర్పుకు వదిలి పద్దుల బాధే ఇప్పుడు తీర్చలేరా కదిలి. రేపటి సంగతి ఓటరుకు వదిలేద్దాం, ముందు ఇప్పుడు మీరు కదిలి ఇప్పటి బాధ తీర్చండి అని. పైకేం పైనేమో ఎండ బాధ, బ్యాంకుల్లో డబ్బు మూత, బలహీనులు మృత్యువాత, వివాదాల సాగదీత. వీళ్ళు అవస్థపడుతుంటే బ్యాంకులు వాళ్ళ దగ్గర వసూళ్లు, పాత బకాయిలని. ఈ మధ్యలో అంటే రోహిత్ వేముల దళితుడు కాదని కూడా ఒక కేసు తీశారు. రోహిత్ వేముల మరణం భరతమాతకే గాయం, కడకిప్పుడు పోలీసులు చేశారే మాయం. అసలు జరిగిన వివక్షను ఖండించకుండా ఆయన అది కాదు ఇది కాదని మాయ కదా. వివక్షనే కప్పిపుచ్చు కుటిలమైన పంచాయతీ, కమలం పెద్దల కమలం పెద్దల కాచే కవరింగే దిగ్భ్రాంతి. చూశారు కదా. కాబట్టి అండి ఇందులో అసలు వదిలిపెట్టిందే ఉండదండి. ముస్లింలకు అండగా ఉంటాను అని మొత్తంగా నడి అని జగన్ అన్నాడు. సో మొత్తంగా నడిచి నడిచి మో మోడీజీ పాట ఎన్నాళ్లకు ఒక్క మాట సూటిగా తమ నోట మొదటిసారి అన్నాడు. రాష్ట్రం హక్కుల కోసం ఈ మాత్రం సాహసం చూపారా ఓటర్లకు వచ్చునేమో విశ్వాసం, కొంచెమని ఈ మాత్రం మాట్లాడాడు. మోదీ పూచి ఇచ్చాడు పోలవరం పోలవరం నిర్మాణం మోడీజీ మోడీదట పూచి ఎన్నాళ్ళుగా కట్టకుండా ఎవరిదండి పేచి, ఎవరు పెట్టారు? ఇంకా ఉంది దీని మీద చాలా. పవన్ కళ్యాణ్ ఇంకోటి, అబద్ధాలకు ఓటేస్తే ఆస్తులు పోతాయి అన్నాడు పవన్. ఏది ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద. సో అప్పుడు ఏంటి, అబద్ధాలనే నమ్మిన కూటమిలో దూరి కార్పొరేట్ క్లబ్బులోన పెద్దోళ్లతో చేరి ఆరాటం శృతి మీరి అపాయాల బారి, ప్రయోజనం లేదులేండి హెచ్చరికల జారీ. సో ఎవరో ఆస్తులు తీసిపోతారని హెచ్చులు హెచ్చరికలు చేస్తే ఏం లాభం, మీరే ఇదంతా చేశారు. డీజీపీని మార్చారు. చిట్ట చిట్ట చివరి వారంలో వచ్చే కొత్త డీజీపీ, పదే పదే ఫిర్యాదులు చేసిందట టీడీపీ. నిబంధనల నిష్పాక్షిక నిర్వహణం సముచితమే, కేంద్రం ఒత్తిడి పెడితే సర్కారులు సతమతమే. అధికారులు మార్చండి కానీ వాళ్ళ మీద ఒత్తిడి ఎందుకని? రాష్ట్రానికి లేని మోడీ గ్యారంటీ, రాష్ట్రానికి ఏం మోడీ గ్యారంటీ ఇవ్వలేదు. వచ్చాడు వెళ్ళాడు విశ్వగురుడు ఏపీ, ఏమి హామీ పొందినారు అతి వినయం చూపి. ఎవరు వీళ్ళు? ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకున్నామన్న వాళ్ళు ఏం ప్రయోజనం పొందారు? వచ్చాడు వెళ్ళాడు విశ్వగురుడు ఏపీ, ఏమి హామీ పొందినారు అతి వినయం చూపి. ఊకదంపు మాటలు అతిశయాల కోటలు, సమస్యలను దాటేసే రోజువారీ పాటలు రోజు అవే. ల్యాండ్ టైటిల్ యాక్ట్ చాలా కీలకంగా నడిచింది. ఇది కేంద్రం తెస్తే రాష్ట్రం చేసింది, ఇద్దరిది బాధ్యత. కానీ ఇద్దరు ఏదో మాట్లాడారు. ఏమన్నా నేను అప్పుడు కార్పొరేట్ కోసం కదా ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఎన్డీఏ బహుమానం జగన్ చేసే ఫ్యాక్ట్. ఎన్డీఏ బహుమానం ఇస్తే జగన్ ఫ్యాక్ట్ చేశాడు, దాన్ని ఆమోదించాడు అందరికంటే ముందు. రాశాం. ఇందులో ఏది మినహాయించబడిందో మీరు చెప్పండి. బీజేపీ వైసీపీ టీడీపీ పాత్ర కప్పిపుచ్చి జనం ముందు రాజకీయ మాత్ర. ఎన్నికల్లో దాన్ని ప్రధానంగా చేద్దాం అనుకున్నారు, కానీ అందరికీ దీంట్లో పాత్ర ఉంది. ఒక్క ఇంటికంటే ఇప్పుడు వాళ్ళు ఎన్ని వేలు ఇచ్చారు, వీళ్ళు పదిహేను వందలు, వాళ్ళు రెండు వేలు, కథలన్నీ నడుస్తున్నాయి. కానీ ఒక ఇంట్లో అనంతపురం జిల్లా అనుకుంటా, మా ఇంట్లో ఓట్లు అమ్మబడవు అని బోర్డు పెట్టారు. అప్పుడు నేను దాని మీద రాశాను, ఓట్లు అమ్మబోమంటూ ప్రతి ఇంటికి బోర్డు, అతికిస్తే మాయదారి బేహారులు క్లీన్ బౌల్డ్, మీరు అతికిస్తే వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. డబ్బుతోటి అధికారం కారు చౌక వ్యవహారం, గద్దెక్కిన మరుక్షణం దేశ సంపదలు వేలం. డబ్బుతో డబ్బిచ్చి ఓటు కొనుక్కొని అధికారంలోకి రావడం చాలా కారు చౌక. ఎందుకంటే ఇంత దేశ సంపద వశమైపోతుంది కదా. నవీన్ పట్నాయక్ మీద దాడి చేశాడు, జగన్ మీద అలా అలా దాటవేత కొంచెం దాగుడు మూతలు. అప్పుడు సో అప్పుడు నేను రాసే ఒడిస్సాలో నవీన్ పైన సూటిగానే దాడి, ఏపీలో జగన్ అంటే పేరెత్తని గారడి, మోడీజీ డబుల్ గేమ్ గోదావరికి నవ్వు, బాబు పవనులకేమో అంతులేని లవ్వు. గోదావరి నవ్వుతుంది ఆయన డబుల్ గేమ్ చూసి, కానీ బాబు పవన్ కళ్యాణ్ మటుకు చాలా ఇంకా చాలా ఉన్నాయండి, అన్నీ నేను చెప్పలేను, కానీ మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం. నేను చిట్ట చివరకు చిట్ట చివరి రోజు ప్రజలు తీర్పిస్తారు, వాళ్ళ విజ్ఞత వదిలేద్దామని. ఇంకా మీకు నాకు ఉపయోగ కుదిరితే ఎప్పుడన్నా ఇది ఒక ఇవన్నీ బుక్ అంటే అది వరకు నేను రాసేవాడిని నైంటీకి ముందు, తర్వాత మళ్ళీ మొన్నే మళ్ళీ రాశాను. ఇదిగోండి పోలింగ్ రోజు రాసింది. ఏం రాశాను? ఈ రోజున ఆంధ్రావని కీలకమో ఓటు, ప్రభా ప్రభో ప్రలోభాల తోసిపుచ్చి ప్రజాశక్తి చాటు, కులం ధనం భయం లేక చూపాలండి విఘ్నత, చారిత్రక తీర్పుతోనే రాష్ట్రం దేశం భవిత. సో కులం ధనం భయం లేకుండా ఓ విఘ్నత చూపించండి, భవిత తేలుతుంది అని చెప్పాను నేను. ఎనివే, ఇవన్నీ నేను ఎందుకు చెప్పానంటే, నేను వ్యాసాలు కూడా వారం వారం రాస్తూ వచ్చాను. రెండు రాష్ట్రాల్లో రెండు పత్రికల్లో ఏకకాలంలో రాశాను నేను. దేశానికి రెండు రాష్ట్రాలకు కూడా వర్తించే విధంగా. అవన్నీ వీళ్ళకి తెలుసు, వీళ్ళు చూస్తారు. అయినా కానీ ఒక ముద్ర వేసేసి ఏదో చేద్దామని ఒక ప్రయత్నం. సో ఇది కాకుండా ఈరోజు నేను స్పెసిఫిక్గా రాశాను, దానికి ఒక సందర్భం కూడా ఉంది, అది కూడా చెప్తాను. ప్రజల తీర్పు చూద్దామండి. కవితలు అనేవి వీటిని నేను కలంబాణాలు అంటాను. వీటిని ఒక చిన్న చమత్కారంతో కొంచెం తమాషాతో రాసిన ఇవన్నీ నూటికి నూరు పాళ్ళు. మళ్ళీ అందులో ఈ సిద్ధాంతం ఉందో అవి అంత అంతలోకి వెళ్ళకండి. ఇవి తెలుగులో ఇది ఒక సాంప్రదాయం ఉంది. శ్రీశ్రీ ప్రాస క్రీడలు మళ్ళీ మరుకులు మూడు యాభైలు రాసినప్పటి నుంచి, ఇంకా అంతకుముందు రాంభట్ల కృష్ణమూర్తి పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్నికలప్పుడు శస్య విషాణం పేరుతో రాశాడు. ఈ వరవడి నాకు కూడా ఉంది. దేవిప్రియ రన్నింగ్ కామెంటరీ రాశాడు, ఇంకా చాలామంది రాశారు. సో నేను మీకు చెప్పే కదా, ఈ ఎన్నికల్లో వైసీపీ పోకడల మీద, అలాగే బీజేపీ మత రాజకీయాలు, దాంతో జత కట్టిన టీడీపీ వైస్ జనసేనల మీద నేను రోజుకు మూడు చొప్పున రాసినవి తర్వాత పంచుకుందాం మనం, ఫలితాలు రానండి. ఊరికే మనుషుల మీద ఏదో అనేస్తే సరిపోదు, ఒక విధానం ఉంటుంది. పాలక వర్గాలను ఎదుర్కోవటం అనేది కూడా స్పష్టంగా ఉంటుంది.